డబ్బుల బ్యాగ్ పట్టుకొని నిషి వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడే కౌశికి హాల్లోకి వచ్చి, ఏంటి నిషి ఆ బ్యాగ్ ఏంటి చేతిలో, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉండడంతో, అయ్యో ఇలా దొరికిపోయామేంటి, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకు వెళ్ళిపోవాలి అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. నిన్నే నిషి అడుగుతున్నది, ఆ చేతిలో బ్యాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వస్తారు. ఆగు నిషి, ముందు ఆ బ్యాగ్లో ఏముందో చూపించు నిషి, నిన్నే అడుగుతున్నది అని దాత్రి నిషి చేతిలో ఉన్న బ్యాగ్ని పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే ఇది నా బ్యాగ్, నువ్వెందుకే లాగుతున్నావు, వదలవే వదులు అని మర్యాదగా వదులుతావా లేదా అని నిషి అరుస్తూ ఉంటుంది. అయినా కూడా చూపించమంటే చూపించట్లేదు కదా, నేను చూసే తీరాల్సిందే అని దాత్రి లాగుతూ ఉండడంతో ఇక ఆ బ్యాగ్ ఓపెన్ అయిపోయి కింద పడిపోతుంది. దాంతో దాంట్లో ఉన్న డబ్బు మొత్తం కూడా కింద పడిపోతుంది. ఏంటి నిషి ఇంత డబ్బు అని దాత్రి కౌశికి అందరూ నిలదీస్తూ ఉంటారు. ఇంత డబ్బు మీకు ఎక్కడిది అని కౌశికి అడుగుతూ ఉంటే నిషి వాళ్ళు మొదట టెన్షన్ పడి కాసేపటికి తేరుకొని, ఇది మా డబ్బు, మేము ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మేము కొత్తగా కంపెనీ స్టార్ట్ చేయడానికి మేము ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి మరీ తీసుకున్న డబ్బులు ఇవి అని యువరాజ్ చెప్తాడు. అప్పుడే సేఠ్జీ ఇంటికి రావడంతో ఈ సేఠ్జీ ఏంటి కరెక్ట్గా ఇప్పుడే ఇలా ఇంటికి వచ్చాడు అని నిషి యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి మీరు పెద్ద మనుషులు అని మిమ్మల్ని నమ్మి నేను మీకు డబ్బులు ఇస్తే మీరు నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి నన్నే మోసం చేయ చేద్దామని చూస్తారా? నకిలీ బంగారాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టి మూడు కోట్ల డబ్బులు తీసుకొని వస్తారా? మర్యాదగా నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని సేఠ్జీ నిలదీస్తూ ఉండడంతో ఏంటి నకిలీ బంగారమా అని నిషి యువరాజ్ చాలా టెన్షన్ పడుతూ షాక్ షాకింగ్గా సేఠ్జీ మాటల్ని వింటూ ఉంటారు. జేడీకేడీ చాలా ప్లాన్ ప్రకారమే సేఠ్జీతో ఈ నాటకాన్ని ఆడిస్తూ ఉంటారు. కౌశికి సుధాకర్ సేఠ్జీ మాటలు విని చాలా షాకింగ్గా నిషి యువరాజ్ వైపు చూస్తూ ఉంటారు.